హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు అనేసి తప్పకుండా కామెంట్ చేయండి. ఈరోజు అందరికీ ఉపయోగపడే ఒక మంచి వీడియో చేద్దామనేసి అనుకుంటున్నాను. ఇప్పట్లో అయితే ఇంకా కుట్టించుకునే దానికన్నా రెడీమేడ్ డ్రెస్సులు, టాప్స్ అవి అనేది ఎక్కువగా కొంటూ ఉంటారు. ఆ డ్రెస్సులు అనేది కొన్ని ఏమవుతుందంటే కరెక్ట్ సైజ్ వస్తుంది. మామూలుగా హైట్గా ఉన్న వాళ్ళకైతే కనుక, కొంచెం పొట్టిగా ఉన్న వాళ్ళు కానీ, కొంచెం లేదా సన్నగా ఉన్న వాళ్ళకైతే కనుక దాన్ని మళ్ళీ మనము లూజ్ కుట్లు అనేటివి వేయించుకోవాల్సింది ఉంటుంది. టైట్గా అనేది కుట్లు అనేది వేయించుకోవాల్సింది ఉంటుంది. అలా ఇప్పట్లో అయితే కనుక అందరి ఇళ్ళలో మిషన్స్ ఉన్నాయండి. మనం చినిగిపోయినట్టుగానే ఇంట్లో ఎటువైనా కుట్లు వేసేసుకోవచ్చు అనే కింద అందరూ కొంటా ఉన్నారు మిషన్స్ అయితే కనుక. ఇప్పుడైతే కనుక రెడీమేడ్ డ్రెస్సులు ఉంటాయి కదండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ డ్రెస్ అయితే ఉంది. ఈ డ్రెస్ అయితే కనుక వేరే వాళ్ళదండి, రెడీమేడ్ టాప్ ఇది వచ్చేసి. ఈ డ్రెస్కి ఏం చెప్పారంటే కనుక ఇవి ఓపెన్స్ అనేటివి కిందికి ఉన్నాయంట. ఇక్కడ ఉన్నాయి కదా ఓపెన్స్, ఇవి ఏమైందంటే కనుక ఈ పొడవు ఇది అనేది చాలా కిందికి వచ్చేసి కనుక మనకి ఇక్కడ టైట్ అనేది అనిపించేస్తుందండి. బ్యాక్ సైడ్ అనేది చాలా టైట్గా అనేవి అనిపిస్తుంది అనేసి వాళ్ళు ఓపెన్స్ అక్క కొంచెం పైకి చేసి ఇవ్వండి అనేసి అయితే ఇచ్చారు. దాన్ని అనేది ఎలా పైకి చేసుకోవాలి అనేది అయితే కనుక ఈ వీడియోలో అనేది మీకు అయితే కనుక చూపిస్తాను. పైకి చేసుకోవడం అంటే ఒక ఇంచు మేము చేయమన్నారు, ఎక్కువగా అయితే కనుక ఏం అవసరం లేదని చెప్పినారు. చూడండి, టేప్ తీసేసుకొని ఒక ఇంచు దగ్గర అనేది మార్కింగ్ అనేది వేసేసుకున్నాము. చూడండి, టేప్ తీసుకొని ఒక ఇంచు దగ్గర అనేది మార్కింగ్ అనేది వేసుకున్నాం. నా దగ్గర షాక్ పీస్ కూడా సేమ్ కలర్ అనేది ఉంది. ఇలాగా ఒక ఇంచు దగ్గర అనేది మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇటు సైడ్ ఉంది చూడండి, ఇటు సైడ్ ఓపెన్ కూడా పట్టేసుకొని సేమ్ రెండు ఒకటే దగ్గరికి వచ్చేటట్టుగా అనేది మార్కింగ్ అనేది వేసేసుకోవాలండి. ఈ ఓపెన్స్ అనేది కరెక్ట్గా చూసుకోవాలి మనము. ఇలా ఓపెన్స్ అనేది కరెక్ట్గా పట్టేసుకొని ఇది అనేది కూడా కరెక్ట్గా వచ్చేటట్టు అనేది చూసుకొని ఇక్కడ ఇలా మార్కింగ్ అయితే కనుక వేసేసుకోవాలి. ఇలా మార్కింగ్ వేసేసుకున్న తర్వాత ఒకవేళ మీరు ఓపెన్స్ అనేది ఇది పైకి చేస్తున్నాం కదండి, లేదా మీకు కిందికి చేసుకోవాలనిపిస్తే, కిందికి చేసుకోవాలనిపించినప్పుడు ఏం చేయాలంటే కనుక ఇక్కడ ఇది ఉంది చూడండి, మనకు ఈ ఓపెన్స్ అనేది ముందుగా ఇప్పేసుకోవాలండి. ఈ క్లాత్ అనేది ఇప్పేసుకొని తర్వాత ఇదే ఇప్పుడు మనం ఇక్కడ మార్కింగ్ వేసాం కదండి, ఇక్కడ అనేది మార్కింగ్ అనేది వేసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఎంతవరకు కావాలని ఇక్కడ మార్కింగ్ వేసుకొని కుట్టుకోవాల్సింది అయితే ఉంటుందండి. ఊరికే కిందికి అంటే కనుక ఊరికి ఇట్లా కుట్టేస్తే సరిపోతుంది కదా అక్క అనేసి అయితే కనుక ఏమనకండి. ఎందుకంటే ఇట్లా కుట్టేసినామంటే ఇలా ఓపెన్ అయితే కనుక ఇలా ఉంటుందండి. ఇలా ఉంటే కనుక చూడడానికి చాలా గలీజ్గా కనిపిస్తూ ఉంటుంది, సైడ్లకు అనేది గలీజ్గా కనిపిస్తూ ఉంటుంది. అందుకు ఇలా వేసుకోకూడదు. దాన్ని అనేది దీన్ని ఇప్పేసి అనేది వేసుకోవాల్సింది అయితే ఉంటుంది. మనకి ఇలా నీట్గా రావాల్సింది అయితే ఉంటుంది. ఇప్పుడు అనేది దీన్ని అనేది కుట్టుకున్నాము మనం అనేది మార్కింగ్ అయితే వేసేసుకున్నాం కదా. ఇప్పుడు అనేది కుట్టు అనేది వేసేసుకున్నాము. నేను చేతుల దగ్గర నుంచి వాళ్ళు ఎలా కుట్టారో అలా కుట్టు వేసుకుంటూ అనేది వస్తూ ఉన్నానండి.
దీన్ని అనేది నీట్గా అనేది ఇలా అనుకుంటా కొంచెం లాగుతా అనేది కుట్టు అనేది వేసేసుకోండి. ఎందుకంటే ఈ క్లాత్ అనేది మనకు కొంచెం ముడతపడినట్టు అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇక్కడికి మార్కింగ్ చేసుకునే దగ్గరికి వచ్చిన తర్వాత ఇక్కడ అనేది మార్కింగ్ చేశానండి. సేమ్ కలర్ అనేది కనిపించట్లేదు. ఇక్కడ మార్కింగ్ చేసిన దగ్గర అయితే కనుక కొంచెం రబ్ చేసేసుకోండి. రబ్ చేసుకున్న తర్వాత దీన్ని అనేది సూది లోపలికి దింపేసి తర్వాత అనేది ఇట్లా వైపు అనేది తిప్పేసుకోండి. ఇలా తిప్పేసుకున్న తర్వాత వెనక్కి అనేది కొంచెం దూరం అనేది తిప్పేసుకోండి. ఇలా వెనక్కి తిప్పేసి కొంచెం దూరం అనేది కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు అనేది మనము ఇక్కడ ఇది అనేది కట్ చేసేసుకోవాలి. ఇక్కడ కుట్టు ఉంది కదండి, ఈ కుట్టును అనేది చిన్నగా అనేది కట్ చేసుకోవాల్సింది అయితే ఉంటుంది. చూడండి, ఇలా అనేది ఓపెన్ చేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసుకున్న తర్వాత ఇటు సైడ్ వచ్చిన తర్వాత ఇక్కడ కుట్టు వేశారు కదండి, ఓవర్లాక్ అనేది, ఈ ఓవర్లాక్ అనేది కట్ చేసేసుకున్నాము. ఇలా అనేది కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇలా అనేది వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఓపెన్ ఉంది కదండి, దీనిపైన ఇలా కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇక్కడ మనకు వీళ్ళు కుట్టు వేసింటారు కదండి, ఆ కుట్టును కూడా అనేది కట్ చేసేసుకోండి. కొంచెం కట్ చేసుకున్నారంటే మనకు అనేది సరిగా అనేది వస్తుంది. ఇలా అనేది కుట్టు అనేది వేసుకోవాల్సింది అయితే ఉంటుంది. అలా సూదిని అనేది లోపలికి దింపేసి మళ్ళీ ఇటు సైడ్కి అనేది తిప్పుకోవాలి. ఇటు సైడ్ తిప్పుకున్న తర్వాత కూడా అనేది మళ్ళీ ఒకసారి లోపలికి అనేసి కుట్టుకోవాల్సింది అయితే ఉంటుంది. చూడండి, ఇలా అనేది కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకుంటే కనుక మనకు నీట్గా అనేది ఉంటుంది. చూడండి, మనం మళ్ళీ కుట్టినట్టు కానీ ఏమనిపించదు. ఇలాగ అనేది కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నారంటే నీట్గా అనేది ఉంటుందండి. వీళ్ళు కొంచెం అనేది కట్ చేసి కుట్టమని చెప్పారండి. కొంచెం ఇలాగా కట్ చేసి మళ్ళీ మడిచి కుట్టక్క అన్నారు. కానీ డ్రెస్సులను ఎప్పుడు కట్ చేసి కుట్టుకోకూడదండి. ఇలా డ్రెస్సులను కట్ చేసి కుట్టినామంటే కనుక గలీజ్గా కనిపిస్తాయి. అందుకు కట్ చేయకుండా ఇదే అనేది కొంచెం ఇంకొక మడుపు అనేది ఇలా లోపలికి మడిచేసినామంటే ఇలా సరిపోతుందండి. ఇలా మడిచి అనేది కుట్టుకోండి. కానీ ఎప్పటికే కానీ డ్రెస్సు చాలా పొడుగా ఉంది అనేసి కట్ చేసి అయితే కనుక కుట్టకండి. నేను ఇంకొకటి కూడా డ్రెస్సులు పొడుగ్గా ఉన్న డ్రెస్సును పొట్టిగా ఎలా చేసుకోవాలి అనేది కూడా వీడియో అనేది తీసానండి. షార్ట్స్లలో ఉన్నాయి, ఒకసారి మీరు ఆ వీడియో కూడా అనేది చూడండి, మీకు అర్థమవుతుంది. అంతేగాని డ్రెస్ను అయితే కనుక అసలు కట్ చేసి అనేది కుట్టకండి అస్సలకే. కానీ చూడండి, ఇటు పక్క నుంచి ఇటు పక్క కూడా ఎంత ఉందో అనేది చూసుకోండి. ఇలా చూసుకొని ఇది కరెక్ట్గా వచ్చేటట్టుగా అనేది చూసుకొని ఇలా మర్చుకొని అనేది కుట్టు అనేది వేసేసుకోండి.
ఇలా మడిచి కుట్టు అనేది వేసుకున్న తర్వాత ఈ ఓపెన్స్ ఉన్నాయి కదండి, ఇట్లా పట్టుకొని ఇటు సైడ్ కూడా ఎంతనో అంతమైన వచ్చేటట్టు అనేది చూసుకొని కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇలా పట్టుకున్నామంటే అర్థమైపోతుంది. చూడండి, కొంచెం ఎక్కువగా ఉంది కదా, ఈ కొంచెం ఎక్కువగా ఉన్నదాన్ని ఇలాగనేది మడిచేసుకోవాలి. మనకు డ్రెస్ వేసుకున్నప్పుడు ఓపెన్లు అనేది నీట్గా కనిపిస్తాయండి. రెండు పక్కలు అనేది ఒకటే లెంత్లోనే కనిపించినప్పుడు మనకు నీట్గా అనేది ఉంటుంది. అందుకోసం అనేసి ఇలా అనేది చూసుకొని అనేది కుట్టు అనేది వేసేయాల్సి అయితే ఉంటుందండి. ఇటు పక్కకు వచ్చే లోపల కూడా కానీ ఇటు పక్క ఓపెన్స్ కూడా అనేది ఒకసారి పట్టుకొని ఉండాలని పట్టుకొని అనేది చూడాలి. లేకుంటే కనుక మనకు ఏమవుతుందంటే ఒక ఓపెన్ అనేది ఎక్కువగా పొడవు ఉంటుంది, అంటే ఇట్లా కిందికి ఒకటి పైకి అనేట్లు అట్లా ఉంటుందండి. చూడండి, ఇటు సైడ్ అనేది ఎక్కువగా ఉంది, ఇటు సైడ్ అనేది తక్కువగా ఉంది. చూడండి, పొడవు అనేది కొంచెం ఎక్కువగా ఉంది చూడండి, అట్లా అయితే ఉంటుంది. అందుకే ఈ ఓపెన్ అనేది కూడా పట్టుకొని ఇట్లా చూసినామంటే కనుక కరెక్ట్గా అనేది కుట్టుకోగలుగుతాము. చూడండి, మనకు కట్ చేసి కుట్టినామంటే కనుక గలీజ్గా అనేది కనిపిస్తుంది. మనకి ఇలా కుట్టినామంటే కనుక మనకు దీన్ని మళ్ళీ కుట్టినాము అనేటివి అయితే కనుక ఏమనిపించకుండా నీట్గా అయితే ఉంటుంది. చూసారు కదా, ఇది మీకు అందరికీ ఉపయోగపడుతుంది అనేసి అనుకున్నాను. ఎందుకంటే అందరూ ఆన్లైన్లో కూడా పెట్టేసుకుంటూ ఉంటారు. ఆన్లైన్లో పెట్టిన బట్టలు ఏమవుతాయంటే ఒకసారి పొడవు ఏదో ఒకటి ప్రాబ్లం వస్తుంది, వెనక్కి పంపించాలంటే పంపించబుద్ధి కాదు, ఇంకా మళ్ళీ దాన్ని అనేది కుట్టుకోవాల్సింది వస్తుంది. ఎట్లా అంటే అట్లా కుట్టుకోకుండా ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకొని కుట్టుకున్నామంటే కనుక డ్రెస్సులు అద్దరిపోతాయి. చూసారు కదా ఫ్రెండ్స్, నచ్చితే కనుక ఎలా ఉందనేసి కామెంట్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. బాయ్.